పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గంలో భారీ వర్షం కురిసింది. వరి పంటలు నేట మునిగాయి. తీవ్ర నష్టం కలిగిందని రైతులు వాపోయారు. వీరఘట్టం మండలంలో 650 ఎకరాల్లో అరటి పంట నేలకూలింది. పంట పూర్తిగా కోల్పోయామని రైతులు ఆవేదన చెందుతున్నారు. నాగావళి నదీ పరివాహ ప్రాంతాల్లో ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ పర్యటించారు. ప్రజలను, అధికారులను అప్రమత్తం చేశారు.
మేము ఇదే బతుకు మీద బతుకుతున్నాము, ఈ అరటి మీదనే. మాకు చాలా నష్టం. కిందటిసారి గత సంవత్సరం కూడా మాకు నష్టం వచ్చింది, కానీ ప్రభుత్వం మాకు ఆదుకోలేదు. ఇదే జీవితం మాది. 5-6 సంవత్సరాల నుంచి ఎప్పుడు పంట నష్టాలు ఇవే ఖాయం.
జీవనోపాధిగా అరటి పండిస్తున్నాం. మా బతుకల్లా అరటే. మా అరటి తోట పడిపోయింది. మేము ఎలా బతకాలి? అధికారులు ఆదుకుంటారని కోరుకుంటాం.
మాది నేటికి 40 సంవత్సరాలు బట్టి అరటి తోట మీద బతుకుతాము. రెండు పంట మాకు లేదు. కరెక్ట్ పంట చేతికి టైంలోన నిన్న ఉదయం 6 నుండి వర్షము 12 దాకా పడ్డది. 1 గంట టైంలో మొత్తం అరటి తిరిగేసింది. ఉపాధి దీని మీద ఉన్నాము. రెండోది ఇప్పుడు చెట్టు పూజ మార్కెట్కి సరుకు అలాగా ఏదో చిన్నదో పెద్ద వస్తుందని దీని మీద ఆధారపడి ఉన్నాం మేము. మీ అందరూ వచ్చి ఏదో న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం.